అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గురు పూర్ణిమ. గురు పూర్ణిమ హిందూ మతంలోనే కాదు, బౌద్ధ మతంలో, జైన మతంలో కూడా అధిక ప్రాధాన్యత ఉంది. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున గురు పూర్ణిమ జరుపుకుంటారు. మహర్షి వేదవ్యాసుని జననం కూడా ఈరోజే జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. హిందూ ఇతిహాసం మహాభారతంలో వ్యాసుడు ముఖ్య పాత్ర పోషించాడు. వేదాలను సంకలనం చేశాడు. ఈ ఏడాది గురు పూర్ణిమ జూలై 21వ తేదీన వచ్చింది. జ్ఞానానికి, మార్గదర్శకత్వానికి స్ఫూర్తినిచ్చేందుకు గురువు చాలా ముఖ్యం. ఒక వ్యక్తి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం బోధించి ఉన్నత స్థానంలో నిలబెట్టడంలో గురువు పాత్ర కీలకమైనది. సనాతన ధర్మంలో గురువు దైవంతో సమానంగా భావిస్తారు. ఈ గురు పూర్ణిమ గురు శిష్యుల మధ్య ఉన్న సంబంధాన్ని సూచిస్తుంది. శిష్యులు తమకు విద్యాబుద్ధులు, జ్ఞానం, ఆధ్యాత్మికతను నేర్పించిన గురువులకు రుణపడి ఉన్నామని వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పూజ చేస్తారు. గురువు పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. గురువుకు తాంబూలం, వస్త్రాలు పెట్టి పూలమాల వేసి సత్కరిస్తారు. గురు పూర్ణిమ రోజు చాలామంది వేదవ్యాసుణ్ణి పూజిస్తారు. వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం 4 భాగాలుగా చేసిన ఘనత వ్యాస మహర్షిదే. హిందూ మతంలో సాహిత్యం, ఆధ్యాత్మికతకు ఆయన చేసిన సహకారం ఎన్నటికీ మరువలేనిది. అందుకే వేదవ్యాసుణ్ణి గౌరవిస్తూ భక్తులు తమకు జ్ఞానాన్ని ప్రసాదించిన వారిని గుర్తు చేసుకుని పూజిస్తారు. గురు పూర్ణిమ గురువుతో మనకున్న అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. ఒక శిష్యుడిగా తమ కర్తవ్యాన్ని సరిగా నిర్వహించామా లేదా అనేది తెలియజేస్తుంది. గురుదోషం తొలగించుకునే పరిహారాలు. జాతకంలో గురుదోషం ఉంటే తొలగించుకునేందుకు గురు పూర్ణిమ చక్కని రోజుగా భావిస్తారు. గురు ఆరాధన ఒక వ్యక్తి జీవితంలో బృహస్పతి స్థానాన్ని అంటే గురు స్థానాన్ని బలపరుస్తుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రంలో గురు దోషాన్ని తొలగించుకునేందుకు ఈ రోజును ఎంచుకుంటారు. దేవగురువుగా భావించే బృహస్పతి పట్ల భక్తి, గౌరవం చూపిస్తూ పెద్దవారిని పూజిస్తే జాతకంలో గురుగ్రహం బలపడుతుంది.
గురుగ్రహం ఆశీర్వాదం పొందడం కోసం గురు పూర్ణిమ రోజు మీకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువు పాదాలు తాకి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. వారికి వస్త్రాలు, మిఠాయిలు వంటివి అందించాలి. మీకు తోచిన విధంగా గురుదక్షిణ సమర్పించుకోవాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో విజయం సాధిస్తారు. గురు పూర్ణిమ రోజు మీరు గురువు ఆశీర్వాదం తీసుకోవడానికి వీలు లేకపోతే రావి లేదా మర్రి చెట్టును పూజించాలి. ఆవుకు మేత తినిపించాలి. వీలైతే బ్రాహ్మణుడికి తీపి పదార్థాలు ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అవరోధాల నుంచి బయటపడవచ్చు. గురు పూర్ణిమ రోజు అరటి మొక్కను పూజించడం వల్ల కూడా గురుదోషం తొలగిపోతుంది. పసుపు వస్త్రాలు ధరించి బృహస్పతి మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.